నా పేరు చిట్టపు నారాయణ రెడ్డి అండి. అనంతారం, పెన్పహాడ్ మండల్, సూర్యాపేట జిల్లా. విద్యాభ్యాసం అనంతారం హై స్కూల్లో 10th వరకు విద్యాభ్యాసం చేయడం అయింది. తర్వాత 89 నుంచి 95 వరకు గ్రామ సర్పంచ్గా చేయడం, 7 ఏళ్ళ పీరియడ్. నెక్స్ట్ ఆ తర్వాత ఇక ఊర్లో మామూలుగా చిన్న చిన్న వ్యవహారాలు, మంచి చెడ్డలు, ఇంతలా లిఫ్ట్ ఇరిగేషను మాకు సంబంధించి 3 ఊర్లకు, అదే లిఫ్ట్లో చైర్మన్గా మనం ఒక 15-16 సంవత్సరాలు పోటీ లేకుండా మనం అందులో పనిచేసాం. ఊర్లలో గతంలో కాంగ్రెస్లో ఉంటే అంతా కాంగ్రెస్ వాళ్ళమే. ఇక అంతకుముందు ఉన్న వాళ్ళకన్నా నారాయణ రెడ్డి అయితే చురుకుగా పనిచేసేటట్టుగా అందరు జనం, పిల్లలు, యూత్ అంత ఏజ్ బారు ఉండే వాళ్ళు ఉండేది అంతకుముందు. ఇక నా ఏజ్ వాళ్ళు ఎక్కువ ఎంకరేజ్ చేసి మీరు ఉండాలి మీరు ఉండాలంటే ఇక మనం కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే వీళ్ళంతా టీడీపీ ఉండే, టీడీపీకి కొంచెం గట్టిగా పోటీ ఇచ్చే మార్గంలో నారాయణ రెడ్డి అయితేనే అందరికీ ఫేవర్గా ఉంటాడనే దృష్టితోటి అందరు నన్ను నియమించారు. అలాగే నేను ఆ రోజుల్లో పోటీ చేశాను. అప్పట్లో ఉన్న దాంట్లో నిధులు లేకుండే, ఈనాడున్న నిధులుంటే అసలు చాలా ఇదయ్యేది. ఆ రోజుల్లో లాస్ట్ మేము దిగిపోయేటప్పటి వరకు 32,000 రూపాయలు రోజుగారి డబ్బులు వచ్చాయి గత లాస్ట్ 2 ఏళ్ళల్లో. 5 ఇయర్స్ ఏం లేకుండే, ఏదో ఇక చిన్నపాటి అంతో ఇంతో రిజిస్ట్రేషన్లో మంచి చెడ్డ విషయాలలో ఏమన్నా వస్తే పైస పావులు తప్ప ఊరు కాలింది. అందులోనే మా పీరియడ్లో 2 సార్లు కాలింది. ఆ రోజుల్లో 1,60,000-70,000 రూపాయలు పెట్టి బాగు చేయటం జరిగింది. 2 ఫైర్ ఇంజిన్లని మొత్తం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కలెక్టర్ తోటి మాట్లాడి వారు కాదన్నా వారేముల వారు వచ్చినప్పుడే పెద్ద మంటలు రావడం చేయడం, అట్లా ఊరంతా ఖాళీ ఆగమాగం. అది 2 సంవత్సరాలండి. అది ఏం తెలవలే. ఇక ఊర్లో ఒక మామూలుగా వైద్యులు అనే వాళ్ళు ఉన్నారు. ఆంజనేయ స్వామి మధ్యరాత్రి పోయి ఆంజనేయ స్వామి విగ్రహానికి కొంచెం అశుద్ధం రుద్దినప్పటి నుంచి అది ఊరి మీద పడి అట్లయిందనేది ఇక ఎక్కడో జయంతిలో ఒక అయ్యగారు ఉండే వారిని తీసుకొచ్చి బాగు చేపెట్టడం. ఓ తిరిగి తిరిగి 10 మంది దాకా తిరిగినా ఎవరు చేయలే. వచ్చిన వాళ్ళల్లో వాళ్ళకి బాగలేకుండా అయ్యేది, మళ్ళీ వాళ్ళని తీసుకుపోయి వాళ్ళు దించేది. అయితే జయంతి అని ఒక అడ్రస్ చెప్తే పోయాం. సరే వారు వచ్చారు, చూసి ఏదో చేసి మొత్తం మీద ముడుపులు కట్టి 41 రోజు నీళ్ళు ఊర్లో నీష్టతోటి ఉండాలి, మీరు తాగటం తినటం ఈ నీసు లాంటివి ఏది వద్దంటే అందరూ అట్లా చేసిన తర్వాత అది కంట్రోల్ అయ్యి ఇదైంది. ఆనాడు మనం చేసిన అభివృద్ధి అంటే ప్రతి ఒక్క విషయంలో నేను ముందంజలో ఉండేది. కార్డుల కానించి కానివ్వండి, ఆ రోజుల్లో ఇండ్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు, పోతే ఇప్పుడు బజార్ల మురికి కాలువలు కూడా నిధులు లేకున్నా, తక్కువ నిధులు ఉన్నా కూడా, తక్కువ తక్కువ ఉన్నా కూడా ఆ రోజుల్లో 15, 16 డ్రైన్లు కూడా కట్టాము ఆ రోజుల్లో. తర్వాత ఎలక్ట్రిసిటీ నేనున్ననాడు ఒక 30-40 ఉండే, నేను వచ్చిన తర్వాత 100 బల్బులు, 50 ట్యూబులు, 50 బల్బులు, 100 లైట్స్ వేయించటం కానీ, తర్వాత పీర్ల కొట్టం ఒకటి లేకుండే అది కట్టడం కానీ, ఏదన్నా కార్యక్రమం చిన్న ఏ పెద్ద చిన్నదైనా కూడా మనం అక్కడ అటెండ్ కావటం, ఎవరన్నా గరీబులు ఉన్నా మనకు దోచిన సాయం చేయడం, ఊరుగాలిన వాళ్ళందరికీ కూడా ఏదో కొంత మేరకు పారిశ్రామికవేత్త మేల సత్యనారాయణ వాళ్ళు తీసుకొచ్చి ఆ రోజుల్లో 2000 అన్నా సాయం చేయాలండి మీరని అట్లా కూడా చేయడం, మన శాయశక్తుల ఒక మంచి పని చేద్దామనే ఆలోచనతోటి శక్తి మేరకు అయితే చేసినాం. అది పార్టీలంటే తెలంగాణ విడిపోకముందు ఉండే, తెలంగాణ విడిపోయిన తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత నీళ్ళ గురించి, నిధుల గురించి కొంచెం చెప్పటంలా ఒక రకంగా రైతులకు ఇవి ఈ రైతు బంద్ అనేది, కొంచెం రైతు బీమా అనేది, కొంచెం హాస్పిటల్లో కానీ కొంచెం మెరుగైన వైద్యాలు కానీ మెరుగైన సేవలు కానీ, ఇప్పుడు డెలివరీ ఉన్నా పోనీ షాది ముబారక్ అని ఇట్లా కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు అనిపించినాయి. సరే, ఇక ఇప్పుడంటే గతంలో ఉండే చేసిర్రు అయిపోయింది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం అయింది, అప్పుడేమో ఉమ్మడిగా ఉండటాన చేయలేకపోయారు ఏమో. ఇప్పుడు విడిపోయిన తర్వాత కొంచెం మంచి పనులు మంచి డెవలప్గా అనిపించేది. ఊర్లో ఒకప్పుడు శ్మశాన వాటికలో శవాల మీద గుడ్డలు లేచిపోయేది మా దగ్గర. అలాంటి సర్కారు చెట్లు గిరికారు చెట్లు తీయటం, మంచిగా మంచి శాంతివనంగా కట్టుకోవటం, బోర్లు వేసి ఇట్లాంటివన్నీ కొంచెం కానొస్తున్నాయి. రైతులకు కూడా ప్రతి చోట కొంచెం రోడ్లు, ఈ నీళ్ళతోటి మెయిన్గా పారుగంతతోటి కరెంట్ 24 గంటలు అనే విషయంలో చాలా అది సక్సెస్ అయింది. మేము తెల్లవార్లు పోయి నిద్ర ఆగారం లేకుండా మోటార్ల దగ్గర ఉండేది, ఎప్పుడు వస్తుంది అని చూసేది. అలాంటి ఇబ్బందులు పోయేసరికి రైతు కొంచెం ఏంటంటే పంట పండాలి, పంట పండితేనే రైతు, లేకపోతే రైతు అనేవాడు లేనే లేడు. ఈ దేశానికి రైతే ఎన్నెముక అంటే అది ఎన్నెముక అనేది ఇప్పుడు కొంచెం ఈ 10 ఏళ్ళ కేసీఆర్ పాలన వచ్చినాక కనిపిస్తుంది. వడ్లకు మేము ఆనాడు 60-70 రూపాయలండి ఆ రోజుల్లో, 95 అట్లా. అప్పుడు 70 రూపాయలు 80 రూపాయలు ఉండే. ఇవాళ మరి 2500 నుంచి ఇప్పుడైతే 3000 దాకా వచ్చింది. అప్పట్లో కాంగ్రెస్ చాలా ఏళ్ళ నుంచి కాంగ్రెస్లోనే ఉన్నాం, కాంగ్రెసే ఉంది. కానీ ఉమ్మడి రాష్ట్రంగా ఉండి వచ్చిన నిధులన్నీ తుఫాన్లు రావడం, ఇక్కడ ఏం చేయకుండా పోవడం, అక్కడి మంత్రులే అక్కడి ముఖ్యమంత్రులే అక్కడి మినిస్టర్లే కావడం వల్ల ఏం డెవలప్గా అనిపించినట్టు ఏం లేదు. చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాం. వెనకటెప్పుడు ఆ పెద్దలు వేసినటువంటి సాగర్ కానీ ఇటువంటి డ్యాములు కాలువలు కానీ తప్ప మధ్యకాలంలో ఇక కొట్లాడటం, ఈయనంటే ఆయన, ఆయనంటే ఈయన, ఇట్లా పోవడం చేయటం, ఇక అట్లా అయ్యేసరికి కొంచెం ఎందుకో కొత్తగా వచ్చింది కదా చూద్దాం ఒకసారి అని ఆలోచనతోటి దాని నుంచి దీంట్లోకి రావడం జరిగింది. సరే, వచ్చినంతలో కూడా కేసీఆర్ పాలన బాగానే ఉన్నది. నీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలన్నా ఏది చేయాలన్నా కొంచెం ఆలోచనతోటి చేస్తుండు కాబట్టి, రైతులం కాబట్టి ఒక రైతుగా మంచి అనిపించుకొని దాంట్లోకి పోవడం జరిగింది. అది కూడా వాస్తవం. ఎందుకంటే మనకు అప్పుల రాష్ట్రం కాకుండా అవి దీంట్లో డబ్బు ఉన్న రాష్ట్రమే విడిపోయిన తర్వాత మించిన భారాన్ని ఎత్తుకొని అప్పు చేయడం అది పద్ధతి కాదు. ఎందుకంటే నువ్వు చెయ్యి, డెవలప్ చెయ్యి, ఉన్న దాంట్లో 30 రూపాయల 30 ఖర్చు పెట్టు, 80 పైసలు వంతు 90 పైసలు వంతు చేసి 10 పైసలన్నా ఉండాలి. కానీ ఇప్పుడు రూపాయి ఉంటే రూపాయికి రూపాయి అప్పు అయిపోయి అక్కడ కొంచెం ఇప్పుడు చూస్తే బాధాకరంగానే ఉంది ఇప్పటి పరిస్థితి. రేపు వచ్చేవాళ్ళు ఏమైనా చేయాలన్నా మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా పైసలు ఉంటేనే, ఆ పైసలే లేకుండా చేస్తే ఇక వాళ్ళు వచ్చేవాళ్ళు మాత్రం ఏం చేస్తారు? దీని ఇప్పుడు 5, 6 నెరవేరాలంటే వాళ్ళు ఎంతో శ్రమించాలి. దాన్ని నెరవేరిస్తేనే పార్టీ ముందు అలా పోతున్నట్టు లెక్క, చేయకపోతే వెనకబడ్డట్టు, చేయాలంటే డబ్బు లేదు. ఇవన్నీ కొంత భారం ఎక్కువగానే వేసినట్టు బీఆర్ఎస్. ఒకప్పుడు ముందంజల్లే అనిపించింది, కానీ ఈ లెక్కలన్నీ చూసేసరికి మించిన భారం ఎక్కువైపోయింది. భారం అంతేసి నేను చేయలేదు ఆయన ఎట్లా చేస్తాడో అడిగితే అనేది అది పద్ధతి కూడా కాదు. ఎందుకంటే నువ్వున్న నాడు చేసిందేమో అప్పుతోటి చేసినావు. ఇవాళ ఆయన కూడా కొన్ని కోరికలు ఉంటాయి, ఆయన కూడా కొన్ని ఒప్పందాలు ఉంటాయి. ఇప్పుడు వాగ్దానాలు చేసిన ప్రకారం 6, 7 గ్యారంటీ ప్రకారం చేయాలి. చేయాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే నువ్వు రూపాయి ఉంటే 2 రూపాయలు అప్పు చేసిపోయినావు, అది కూడా కొంచెం ప్రాబ్లమే. కొన్ని ఉన్నాయి. నిరంకుశ తత్వం అనేది ఫస్ట్, ఎవరిని గలవకపోవటం, ఎవరికి తావీయకపోవటం, ఆయనలో ఉన్నటువంటిది అందరికీ అందుబాటులో లేకపోవటం, మినిస్టర్కి కానీ ప్రజలకు కానీ. ఇలా ప్రజలకు అందుబాటులో లేని ప్రభుత్వాలు కష్టమే ఎక్కడైనా ఎప్పుడైనా. ఈ వెనకటి రోజుల్లో ఏదో దొరల పాలన నడిచింది, కానీ ఇవాళ నడిచే పరిస్థితుల్లో లేదు. అంత తెలివి కల్లోళ్ళు, మీడియా, రోజు వార్తలు అన్నీ, పేపరు, అంత నాలెడ్జ్ పెరిగింది కదండి. దానివల్ల కొంచెం తేడా వచ్చే మొన్న ఓడిపోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సమర్థించేది ఏముంది, దీంట్లో మొదటి నుంచి కూడా వాళ్ళకే నమ్మకం లేదు.
బీఆర్ఎస్ వాళ్ళకే మనం కొన్ని తప్పులు చేసినా అనేది వాళ్ళు ఆలోచించారు, కానీ టైం అయిపోయింది అప్పటికే. అది ఇప్పుడు ఇది మాత్రం చాలా అన్యాయం అండి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేస్తే ఆనాడు 3,000 4,000 తోటి మా భూమి మాకు పట్టాలయ్యేది ధరణి. ఇవాళ 40,000 రూపాయలు ఒక్క ఎకరానికి రిజిస్ట్రేషన్ అండి కొనుక్కున్న దాని అంతా. ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి, దాంట్లో కూడా చాలా ఇది ఉన్నాయి, అన్నీ కరెక్ట్ ఏం కావు. కొన్ని రైతులకు షాది ముబారక్ అన్నో గరీబ్ గాడు పెళ్లి చేస్తుండి ఇచ్చినా అది బాగానే ఉంది. ఈ అనంతారంలో దరిదాపుగా నేను 95 నుంచి దిగిపోతే ఇప్పటి వరకు ఒక్క ఇల్లు రాలేదండి. ఆ రోజుల్లో నేను ఉన్నప్పుడు వచ్చిన ఇల్లు తప్ప ఇంకోటి. వీళ్ళు ఎంతసేపు ఉన్న దళిత బంధు అని ఒక మనిషికి 10 లక్షలు అంటే ఏంది, ఎంత కష్టం అండి అది. 10 మందికి వచ్చే సొమ్ము ఒకరికి ఇస్తే వాడు పని చేయడే, వానికి రావా, అంత ఆగమాగం. అది అది మాత్రం కరెక్ట్ ఏం కాదు. ఈ రైతులకు కొన్ని కరెంట్ ఇవ్వటం గది బాగానే ఉంది, 5,000 ఇచ్చిన పెట్టుబడికి సాయం అన్నాం అది బాగానే ఉంది. కానీ అడగని అన్నీ పెట్టి వానికి అది తప్పే కదండి ఎట్లా చేసినా. అవునండి, 100 ఎకరాలోనికి వానికి 5,000 రూపాయలు అవసరం అనండి, 5 10 పెడితే ఇవాళ అందరికీ పేదోడికి ఉపయోగపడేది. కానీ ఇవాళ 100 ఎకరాలు ఉండి వాడికి అవసరం లేనోడు వాడు పోయి ఎక్కడో అమెరికాలో ఉండేటోనికి వానికి కూడా ఇస్తే దానివల్ల నష్టమే కదా, డ్యామేజే కదా, డబ్బంతా దుర్వినియోగం అయినట్టే కదా. చేరటం ఏముందండి, ఇక మనం చెప్తే వారు వినే పరిస్థితులు లేరు కదా. మనం చెప్పినా మన మాట అక్కడ వాళ్ళు ఏం చేస్తారో అది అదే చేయాలి కదా. అప్పుడు ఇవన్నీ లేవు కదండి. ఆనాడు వెనకటి నుంచి ఉండి కొట్లాటలు, ఈయన తీసి ఆ 3 నెలలకో ఆయన 6 నెలలకో ఆయన, సరే కొత్తది వస్తుంది చూద్దాం దాంట్లో ఏముంటుందో అనే ఆలోచనతో ఆనాడు వచ్చినాము. వచ్చినంత కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని కూడా చెడు కూడా ఉన్నాయి. నేను ఒక బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఒక మొదటి విడత అలా 5 ఏళ్ళ తర్వాత 3 ఏళ్ళ తర్వాత వచ్చిన దీంట్లో బీఆర్ఎస్లకు వచ్చినాక ఈ పీరియడ్ అంతకుముందు ఒక 2 ఏళ్ళు అనుకోరాదు. ఇప్పుడు ఇది చాలా చక్కని పథకమే, కానీ అమలు కావాలి, ఇంప్లిమెంటేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా ఇప్పుడు ఏంటంటే బస్ ఫ్రీ అంటే ఆడోళ్ళు సరే ఉంటారు ఉండరు, డబ్బులు లేని వాళ్ళు ఉంటారు అనుకోరి, వాళ్ళకు కొంత ఫ్రీ అట్లా బాగానే ఉంది. గ్యాస్ అన్నారు, ఇవాళ 1150 రూపాయలు 1200 అవుతున్నాయి. మరి 500కి ఇస్తామని అన్నారంటే దాంట్లో సగానికి సగం మాఫీ అయినట్టే కదా. వడ్లకు 5,000 బోనస్ ఇస్తా అంటుర్రు, ఇవాళ మాకు 2200కు అమ్ముకున్నాం. 500 బోనస్ అంటే 2700కు అమ్ముకున్నట్టు, సన్నధాన్యం వల్లనే మేము అమ్ముకున్నట్టు దొడ్డు ధాన్యాన్ని. అట్లా అది ఇట్లాంటివన్నీ లాభమే. కరెంట్ అన్నారు, ఏదో అత్తదంగా ఇస్తానంటుండు ఆయన, నేనేం మార్చను, రైతులకు కరెంట్ ఇస్తా అన్నాడు, దాంట్లో ఏం తేడా లేదు కదండి. 2 లక్షలు మాఫ్ చేస్తా అంటుండు. ఇప్పుడు ఆయన లక్ష అన్నాడు, లక్ష చేయలే, మొన్న రైతులకు చేయలే, మాకు లక్ష మాఫ్ కాలే.
బీఆర్ఎస్ ఆయన చెప్పిండు కదా, కేసీఆర్ చెప్పిండు కానీ చేయలే. అది రైతులకు అందరికీ అది ఆయనకు అది చాలా ఆయన చేసింది ఆయనకే వర్తించింది. చేయకపోయారు రైతులంతా మారిపోయారు ఆటోమేటిక్గా. నాకు పడతాయనే అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఎకరాల తగ్గిస్తున్నారు. ఇప్పుడు దళిత బంధు అనేది ఉంది, 10 లక్షలు ఇవ్వకపోవచ్చు, ఆయన ఇస్తాన్నాడు. ఈయన ఇవ్వకుండా దానికి లక్ష ఏదో కులాల పాతి ఇట్లా చేసినప్పుడు డబ్బంతా ఇదవుతుంది కదండి. ఇంత అప్పుల కుప్ప చేయాల్సిన అవసరం లేదు. ఈయన కొన్ని వేస్ట్ ఉన్నాయి కాబట్టి అట్లా జరిగింది. కానీ కొన్ని మంచి ఉన్నాయంటే మంచిగానే ఉంది. ప్రభుత్వం ఉద్యోగులకు మినాయించాలి. నెక్స్ట్ 10 ఎకరాలు దాటి కూడా వేయడం వేస్ట్ అండి అది. ఎందుకంటే 10 ఎకరాలు ఉన్నోడు పెద్ద రైతే, ఇక 10 కన్నా మించినోడు ఇంకా ఇంకా పెద్ద రైతు. 10 ఎకరాల లోపలంతా 5 ఎకరాలు 3 4 ఉన్నోళ్ళు మామూలు రైతులు కాబట్టి వాళ్ళకి వేసిండంటే వ్యవసాయం మీద మిలిగేది కొద్దిగా ఒక ఫ్యామిలీ బతకటానికే కానీ ఏదో లక్షలు లక్షలు మిగిలి ఇదివరకైతే లేదు. ఇప్పుడు కొంచెం వడ్లు ఈ పంటలు మెరుగైనాక తన ఫ్యామిలీ తాను మంచిగా పిల్లలు చదివించుకునే స్థాయికి వచ్చింది. అంతకుముందు గతం లేదు, చాలా ఇబ్బంది పడ్డాము. ఏముందండి, ఈడ ఉన్న బళ్ళు మూసేసి ఏం లేకుండా తీసుకుపోయి నేను ఆ బడి ఈ బడి అని పెట్టి ఈడ ఉన్న బళ్ళకు పంతులు ఏంది, మెయింటెనెన్స్ ఏంది, ఎవడైనా బీకిండా పీకలేదు కదా. అనవసరంగా దీన్ని మెరుగు చేస్తే అయిపోయేది. రేవంత్ రెడ్డి అనే ఆయన యువకుడు. ఈ ముసలోళ్ళు పెద్ద మనుషులు ఇదంటే అదంటే అనేది అది పోయింది. ఎవరైనా ఆయన మాట వినాలి. పెద్ద చిన్న నేను పెద్దోన్ని అనేది కాకుండా తను ఒక మంచి నడవడి ప్రకారం ఆయన వల్లనే ఇవాళ పార్టీ బతికిందంటే అసలు అడుగంటి పోయే రోజుల్లో ఆయన ఎత్తుకున్నాడు భుజాన నడిపిస్తుందంటే నడిపిస్తాడనే నమ్మకం ప్రజలకు వచ్చింది. జనంలో అందరిలో కూడా అది చాలా సాధ్యమవుతుంది అనేది ఉన్నది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎవరైనా అభ్యర్థిని చూసే ఓట్లేస్తారు. అభ్యర్థులల్లా ఖచ్చితంగా ఇక్కడ ఏ పార్టీ ఉందో, రూలింగ్ ఏ పార్టీ ఉందో వాళ్లకు ప్రాధాన్యత ఇస్తారు ఎక్కువ శాతం. మనం ఇప్పటి వరకు చూసినటువంటి ఎన్నికలల్లా అభ్యర్థితోటే ఉంటుంది. అభ్యర్థి మంచోడైతే ఊరును మంచి చేస్తాడనేది అభిప్రాయం ఒకటి ఉంటుంది. కొద్దిగా ఇవాళ రేపేమో నేను డబ్బుతోటి కూడా వచ్చింది, వెనకట లేకుండే, మా రోజుల్లో డబ్బులు లేకుండా ఉండే. ఇప్పుడు అసలు అది అనుకుంటేనే మినిమం ఎవడున్నా 30 నుంచి 40 కావాల్సింది. 10 ఏళ్ళు వరుసన చేసేసరికి వాళ్ళు చేసిన ఆగడాలకు వీళ్ళు వద్దు లాభం లేదు తీయాలనుకున్నారు, జనం తీర్పిచ్చేసారు. దాంట్లో ఏం తేడా. డబ్బు ప్రభావం అంటే ఊర్లలో కొంచెం అలవాటు పడి ఉంటారు లేబరోళ్ళు. ఏ పటేళ్ళన్న పైసలు ఇవ్వకపోతాడా ఓట్లకు అనేది అట్లా అలవాటు చేసారు ఇప్పుడు ఈ 2-3 సంవత్సరాల నుంచి. అంతకుముందు లేకుండే, డబ్బు లేకుండే.
మనిషిని చూసి వేసేది. అయ్యో పటేల్ వస్తే మనకు మంచి చేస్తారా, కూర్చొని పోయి అందరం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, ఇక ఆయన దొర లెక్క ఇంట్లో ఉండి మనకు సమాధానం కాదు, మనలో తిరిగిపోతాడు అనేది ఉండే. ఇప్పుడేమో అదితో పాటు డబ్బు కూడా. నేను పదవిలేం నేను చేసినవన్నీ చేసిన, సర్పంచ్ చేసిన, చైర్మన్ చేసిన 15-16 సంవత్సరాలు ఇప్పటిదాకా కూడా పోటీ లేకుండానే విలేజ్ల కొట్టాటలు వద్దు, అది మూడూర్లకు సంబంధం, రైతాంగం మనందరం కలిసి బతకాలి, పోటీలు పెట్టి డబ్బులు పెట్టి గెలవటం కాదు, వాడు తినేది ఏం లేదు, జీతభత్యం లేకుండా సర్వీస్ చేయాలి, అట్లాంటి వాళ్ళు అయితేనే ఉండరు అని అట్లనే నడుస్తుంది, అట్లే నడిపించినాం కూడా. రేపు కూడా మళ్ళా ఏదన్నా తేడాలు వచ్చినా అట్లాంటి వాటికైతే తప్ప వేరే పదవులకు మనం ఆశించే అవసరం లేదు, చేస్తలేదు కూడా. ఈ గ్రామ పంచాయతీలో నాకు పోటీగా అనేది ఏం లేదు. మంచి వాడిని చూసి అందరం కూర్చొని మాట్లాడటం, ఒక మంచి వ్యక్తిని పెడదామనే ఆలోచన తప్ప నేనైతే పోటీ ఏం చేసేది లేదండి. తప్పకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి రేపు మంచి వ్యక్తిని చూసి అందరం కలిసి, ఏ పార్టీ అనేది పార్టీలు కాదు, అక్కడ వ్యక్తిగతంగా మనకు మంచి ఊరికి సేవ చేసేవాడు చెప్తేనే ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుని చూసుకొని పెట్టుకుందామనే ఆలోచనలే ఉన్నాం. ఇది నా యొక్క ఒపీనియన్ అండి. ఈ గ్రామ తరపున మా ప్రజలకు నేను ఏదైనా సేవ చేయటానికి ఉన్న పోటీ కంటే లేకున్నా ఒక రకమైనటువంటి సేవ ఎనీ టైం ఎప్పుడైనా ఊరి ప్రజలకు సేవ చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈగ కండువేముంది ఇప్పుడు ఉండినా ఏదో మీరు ఇప్పుడు అన్నారని వేసుకుని కాదు, కప్పుకోవాలనే అందరి పిల్లలతో ఒపీనియన్ ఉంటే కప్పుకుంటాం, లేకుంటే లేదు. ఇక ఏముంది దాంట్లో. నేను నిలబడినప్పుడు అంత క్లారిటీగా వాళ్ళందరి ఒపీనియన్ ఏది ఉంటే నా ఒపీనియన్ అదే. ఏ కప్పుకున్నా కప్పుకోకపోయినా ఇక మన వంతు లేదు కదా. ఓటు అనేది ఓటర్కు ప్రతి ఒక్కళ్ళు వస్తారు కానీ ఆలోచించి మనకు ఎవరైతే అభివృద్ధి, ఏ పార్టీ ముందుకు పోతే అభివృద్ధిలో నడుస్తుంది, మనకు ఉపయోగపడుతుంది అనేది ఆలోచించాలి. కానీ మరి ఇప్పటి యువతరం ఏదో మనం చెప్పింది ఎవరు వినే స్థాయిలో లేరు. ఎవనికి వాడే మన తీరే అన్నట్టు వెనకట పెద్దలు ఒక మాట మనం పోయి చెప్పినామంటే ఇక ఈ వాడే 100 మంది చెప్పినా అది మారకపోయేది. ఇలా ఆ రోజుల్లో పింఛను పెట్టాం మనం ఎంతోమందికి, ఆనాడు 100 200 వచ్చినాయి. వాళ్ళు ఇప్పటికి కూడా పార్టీ అంటే అభిమానం. ఇలా 3000 వస్తున్నాయి అయినా కూడా విన్నారు. ఇప్పుడు ఈయనే స్థాయిలో ఇప్పటి పిల్లలు లేరు. ఆ పెద్దలు కూడా ఏమైందంటే ఇక పటేలా ఇక ఇన్ని రోజులు వేసినాం కదా ఈసారి ఇటు వేస్తాం అన్నట్టుగా అట్లా మారుతురు అన్నట్టు. ఇక మనం కూడా వాటిని ఎక్కువ ఇబ్బంది ఎవరిని పెట్టదలుచుకోలే. మనం కూడా గాలి ఎటు తోలుతుందో మనం అటే పోవాలి కదా అన్నట్టుగా పరిస్థితి అది. వచ్చే రోజుల్లో ఫ్యూచర్ రేపు పిల్లలు గ్రామ పంచాయతీ ఇక్కడైతే కాంగ్రెస్కే ఉంటుంది.